ఒంటిమిట్టలో సీతారాముల కల్యాణం వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు అన్నారు. ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు పట్టు వస్త్రాలు సమర్పిస్తారని తెలిపారు. కళ్యాణోత్సవానికి సుమారు 60 నుంచి 70 వేల మంది భక్తులు వస్తారని అంచనా వేశారు. భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు సిద్ధం చేశామన్నారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఈ ఒంటిమిట్ట ప్రాంగణంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చే భక్తులకి వాళ్ళ సౌకర్యాల గురించి కూడా సీఎం ఆఫీస్ వాళ్ళు రోజు ఎంక్వైరీ చేస్తున్నారు. దానికి అనుగుణంగా చాలా బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు అధికారులు చేయటం జరిగింది. సుమారు 60 నుంచి 70 వేల మంది భక్తులు వస్తారని చెప్పేసి అంచనా వేస్తున్నాం. రేపు జరగబోయేటువంటి ఏదైతే సీతారాముల కళ్యాణం ఉందో దానికి సమన్వయంతో వైభవంగా జరగాలని చెప్పేసి అందరినీ అధికారులను కోరటం జరిగింది. ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పిస్తారు. నడిచి వచ్చే భక్తులకు సౌకర్యార్థం 11 ప్రాంతాల్లో ప్రత్యేక షెడ్లు ఏర్పాటు చేశాం. టీటీడీ విజిలెన్స్ విభాగం నుండి 400 మంది, జిల్లా పోలీస్ యంత్రాంగం 2500 మంది సుమారు ఈ భక్తుల యొక్క రక్షణ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. అనగా మొత్తం 645 ట్రిప్పుల ద్వారా భక్తుల్ని రవాణా సౌకర్యం కల్పిస్తున్నాం.